డాక్టర్, డాక్టర్ తట్టి పిలిచింది నాగేశ్వరి. రవిచంద్ర భారంగా కళ్ళు విప్పాడు. అబ్బా అంటూ తలని రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. అతని చేతుల్ని పట్టుకుంది నాగేశ్వరి. అతడు కళ్ళు తెరిచాడన్న ఆనందంలో, పర్వాలేదు డాక్టర్, కాస్త రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అంది. నాకేమైంది? చిన్న దెబ్బ తగిలింది. వివరాలు చెబితే ఆందోళన పెరుగుతుందని చెప్పలేదు. లేదు, నన్నెవరో కొట్టారు. పర్లేదు, జరిగిందేమిటో గుర్తుంది, కొట్టిందెవరో కూడా గుర్తుందేమో ఆత్రంగా అంది నాగేశ్వరి. అవును, మిమ్మల్ని ఎవరో కొట్టారు. చేత్తో తలకి కట్టిన బ్యాండేజీని తడుముకుంటూ, చూడలేదు, వెనక నుంచి కొట్టారు. వెనక చప్పుడైతే తిరిగి చూడబోయాను, కానీ అప్పటికే ఆలస్యం జరిగిపోయింది. ఆమెకి ఆ వ్యక్తి ఎవరో తెలుసుకునే అవకాశం పోయేసరికి నిరాశ కలిగింది. నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు? తిరుపతి. ఐసీ, అతనే వచ్చి నన్ను నాన్నని తీసుకొచ్చాడు. శ్రమ తీసుకున్నావు. ఇది శ్రమ, నా బాధ్యత, చిరుకోపంతో అంది నాగేశ్వరి. Thank you. అలాంటి మాటలంటే నాకు కోపం వస్తుంది. మీకు సేవ చేసుకునే అదృష్టం కలిగింది, అది చాలు. రవిచంద్ర చిన్నగా నవ్వి, నాకు దెబ్బ తగలడం నీ అదృష్టమా? ఛ, మీరలా అంటారెందుకు? నేనన్నది వేరు. అతని చేత మొహం కడిగించి లోపలికెళ్ళి పాలు తీసుకొచ్చింది. అతన్ని లేపి కూర్చోబెట్టి తన భుజానికి ఆనించుకుని పాలు తాగిస్తోంది. ఈ మందులు వాడండి, ఎడంచేత్తో టాబ్లెట్లు అందించింది. అతను అవి మింగి మిగిలిన పాలు తాగాడు. ఆ తర్వాత ఓ ఇంజెక్షన్ చేసింది. బదరీనారాయణ, వీరాస్వామి లోపలికొచ్చారు. తను ఒక్కతే ఉండి అతనికి సేవ చేసేదానిలో ఉన్న ఆనందం వాళ్ళు లోపలికొచ్చేసరికి పోయింది. ఎలా ఉంది బాబు? అడిగాడు వీరాస్వామి. మీ అమ్మాయి ట్రీట్మెంట్తో అంతా ఓకే అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఆ మాటలకి వీరాస్వామి మొహం విప్పారింది. అప్పుడే ఏం తగ్గలేదు, మీరు పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి. నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాను అంది నాగేశ్వరి. అవసరం లేదు, నువ్వు డిస్పెన్సరీ చూసుకో, పేషెంట్స్ ఇబ్బంది పడతారు చెప్పాడు. ఓ పక్కన మీకు ఇలా ఉంటే నేను ఎలా ఉండగలను అంది మెల్లగా. చెప్తున్నానుగా, నాకేం పర్వాలేదు, అయినా ఈయన ఊరుకోడుగా అన్నాడు బద్రీనారాయణ కేసి చూపిస్తూ రవిచంద్ర. ఆ మాటల్లో ఏదో వెటకారం ధ్వనించింది బద్రీనారాయణకి. అతన్ని విడిచి వెళ్లాలనిపించకపోయినా ఎవరేమనుకుంటారో అని తండ్రితో వెళ్ళిపోయింది నాగేశ్వరి. బద్రీనారాయణ గదిలోంచి వెళ్లబోతుంటే మాస్టారు అని పిలిచాడు రవిచంద్ర. ఆయన ఆగి వెనక్కి తిరిగి చూశాడు. మీ కక్ష తీరిందా అడిగాడు. అతని మాటలకి బద్రీనారాయణ బ్రుకుటి ముడిపడింది. ఏంటి నువ్వనేది? నన్ను కొట్టింది మీరేగా? చెళ్ళుమని కొరడాతో కొట్టినట్టయింది బద్రీనారాయణకి. అసందర్భంగా మాట్లాడకు అన్నాడు బద్రీనారాయణ. సందర్భోచితంగానే జరిగింది కనుక అంటున్నాను మాస్టారు. నేను మీ విన్యాసాల్ని చూశానన్న ఆక్రోశాన్ని భరించలేక నన్ను కట్టితో మోదారు. రవిచంద్ర అరిచాడు బద్రీనారాయణ. ఆయన నొసట్లు ముడిపడ్డాయి. కోపంతో బుసలు కొట్టాడు. అవన్నీ నా స్వవిషయాలు, నిన్ను కొట్టాల్సిన అవసరం నాకు లేదు. మరి కొట్టిందెవరు? నాకు తెలీదు. విసురుగా గదిలోంచి బయటికి నడిచాడు బద్రీనారాయణ. రవిచంద్ర పెదవులపై విషాదంగా ఓ నవ్వు కదిలింది.
అప్పటి వరకు జరిగిన విషయాల్ని సింహావలోకనం చేసుకున్నాడు రవిచంద్ర. బద్రీనారాయణ తన రాక కోసమే ఎదురు చూశానన్నాడు. తనంటే ఎనలేని అభిమానం, ఆప్యాయతని, ప్రేమని పంచుతున్నాడు. అనుక్షణం తనని కంటికి రెప్పలా కనిపెట్టి ప్రమాదాల బారి నుంచి కాపాడాడు. ఆ ఇంట్లో ప్రేతాత్మ తన ఉనికిని చాటుతోంది. ఆమె ఎవరైంది తెలియడం లేదు. తనని నీడలా వెంటాడుతోంది. ఆ ఊర్లో పరిసరాలు బాగా పరిచయమైనట్టు గోచరిస్తున్నాయి. గుడి దగ్గర ఏనుగు బొమ్మలు, ఏనుగు కుంభస్థలంపై చెక్కిన పేరు. అవన్నీ ఆలోచిస్తుంటే తలలో హోరు ప్రారంభమైంది. అతనికి ఖచ్చితంగా తెలుస్తోంది, ప్రేతాత్మకి బంగళాకి ఏదో సంబంధం ఉంది. అలాగే బద్రీనారాయణకు కూడా ప్రేతాత్మ గురించి తెలుసు. ఆ సమాధి సమాధి అది ప్రేతాత్మదేనా? అయితే ఆ సమాధి దగ్గరికి బద్రీనారాయణ ఎందుకు వెళ్ళినట్టు? తనని ఆ గదిలోకి ఎందుకు వెళ్ళనివ్వడు? ఆ గదిలోకి వెళతానంటే ఆయనకి ఎందుకంత కోపం వస్తుంది? అసలు ఆ గదిలో రహస్యమేమిటి? ప్రేతాత్మ నువ్వే తెలుసుకోవాలి అంటోంది. తనే తెలుసుకోవాల్సినంత ముఖ్య విషయమాది? తన చుట్టూ ఈ కథ ఎందుకు అల్లుకుంటోంది? అసలు తనెవరు? తనని చంపడానికి ప్రయత్నించేదెవరు? తనలోనే ఉంటున్నానని చెప్పిన ప్రేతాత్మ ఆ సమయంలో ఏమైంది? తలకి తగిలిన దెబ్బకి తోడు ఇప్పుడు హోరు మొదలైంది. తలని చేత్తో గట్టిగా పట్టుకున్నాడు రవిచంద్ర. మంచంపైన భారంగా వాలిపోయాడు. మర్నాడు డిస్పెన్సరీకి వెళ్ళాడు. పేషెంట్స్ తక్కువ మందే వచ్చారు. నాగేశ్వరి చురుగ్గా రవిచంద్రకి అసిస్ట్ చేస్తోంది. డిస్పెన్సరీకి రెండు రోజులు వెళ్లకపోయినా పర్లేదని విశ్రాంతి తీసుకోమని బద్రీనారాయణ తిరుపతితో చెప్పించాడు. ఆయన ముభావంగా ఉంటే రవిచంద్రకి గిల్టీగా ఉంది. తొందరపడి ఆయన్ని అనుమానించినట్టు అనిపిస్తోంది రవిచంద్రకి. తనని కొడితే ఆయనకి కలిగే లాభం లేదని అతనికి తెలుసు. ఏదో ప్రయోజనం ఆశించి తనని తీసుకొచ్చి ఇంతవరకు నిలబడినవాడు తనపైన హత్యా ప్రయత్నం చేశాడనుకోవడం బుద్ధిహీనతకి నిదర్శనం. తనని అనేకసార్లు కాపాడిన మాస్టార్ని సూటిగా అలా అనడం తప్పే. కాని తనలా మాట్లాడడంలో గల అంతరార్థం వేరు. ఆయన్ని రెచ్చగొడితేనన్నా నిజం తెలుస్తుందన్న ప్రయత్నం చేశాడు. అది ఆయన్ని బాధపెట్టింది నిజమే. కాని తను అందర్నీ అనుమానించడం కూడా తప్పే. కథ తన చుట్టూ తిరుగుతోంది అంటే ఏదో బలమైన కారణం ఉండి తీరాలి. ప్రేతాత్మ తన దగ్గరికి ఎందుకొస్తోంది? రవిచంద్ర అక్కడి వరకే ఆలోచించాడు. మరికొంచెం ముందుకి ఆలోచనల్ని దొర్లిస్తే క్లూ కాస్త దొరికేదేమో. ఇంటికెళ్లాక బద్రీనారాయణకి క్షమాపణ చెప్పడానికి నిశ్చయించుకున్నాడు రవిచంద్ర. డిస్పెన్సరీ ముందు గుర్రబండి ఆగింది. అది చూడగానే నాగేశ్వరి మొహంలో రంగులు మారిపోయాయి. మళ్ళీ ఎందుకొచ్చిందో? ఆమె కారణంగానే డాక్టర్ని కొట్టుంటారని ఆమె సందేహం. మంగళ బండి దిగి గుమ్మంలోకొచ్చి నుంచుని రవిచంద్రకేసి చూసింది. నలుగురైదుగురు పేషెంట్స్ మాత్రమే ఉన్నారు. ఆమె మౌనంగా వెళ్లి బల్ల మీద చివరగా కూర్చుంది. రవిచంద్ర పేషెంట్స్ని చూస్తూనే క్రీగంట మంగళని గమనిస్తున్నాడు. ఆమె కన్నార్పకుండా రవిచంద్రని చూస్తోంది. ఆ చూపుల్లో కొంటెతనం, అల్లరి, అహం ఇవేవీ లేవు. ఏదో బాధ ఆమె కళ్లల్లో గూడు కట్టుకున్నట్టు స్పష్టంగా గోచరిస్తోంది. అందరూ వెళ్ళిపోయారు. ఆమె మెల్లగా లేచొచ్చి అతని పక్కనే ఉన్న బల్ల మీద కూర్చుంది.
నాగేశ్వరి అక్కడే నుంచోవడం చూసి ఇబ్బందిగా అంది. నేను డాక్టర్తో మాట్లాడాలి. రవిచంద్ర ఆమె కేసి చూశాడు. నాగేశ్వరి అయిష్టంగానే లోపలికి వెళ్ళింది. ఎలా ఉంది? అడిగింది అతని తలకి కట్టున్న బ్యాండేజీని చూస్తూ. చిన్న దెబ్బే, పర్లేదు, I'm all right చెప్పాడు రవిచంద్ర. నిన్న సాయంత్రం నీ కోసం పిచ్చిగా ఎదురు చూశాను నేలకేసి చూస్తూ చెప్పింది. అనుకున్నాను. ఆమె నిట్టూర్చింది. నాకు తెలీదుగా, నా మీద కోపంతో రాలేదనుకున్నాను. మా బండితోలే రాములు చెప్పాడు మిమ్మల్ని ఎవరో కొట్టారని. ఆమె కళ్లల్లో నీటి పొరలను చూసి రవిచంద్ర చిన్నగా నవ్వుతూ అన్నాడు. నన్నెవరో కొడితే నీకెందుకు కన్నీళ్లు? ఆమె చురుగ్గా చూసింది. ఆ చూపుల్లో ఉక్రోషం, కోపం. అంటే నీకు దెబ్బలు తగిలితే నాకు ఏడుపు రాదా? నేను కాకపోతే ఇంకెవరు ఏడుస్తారు? నేనట్నుంచి నేను నిద్రపోలేదు. నీ బాధకి మందు ఏమివ్వాలో చెప్పు నవ్వుతూ అడిగాడు. నీ బోడి మందులు నాకేం అవసరం లేదు. ఆమెలో ఉండే సహజమైన ఈగో బయటపడుతోంది. ఎవరు అనుకుని నన్ను కొట్టుంటారు. నాకెవరూ శత్రువులు లేరు. ఎవరన్నా రోగంతో ఉన్నా గాయపడినా కాపాడే డాక్టర్ని నేను. నన్ను చంపడం వల్ల లాభం ఎవరికీ ఉండదు. ఆమె కళ్ళ నుంచి రెండు కన్నీటి బొట్లు రాలిపడ్డాయి. పనైపోయిందా? అడిగింది మంగళ. ఆ అయిపోయింది. సరే అలా తోటకు వెళదాంరా. చీకటి పడిపోయింది. నిన్నేమీ అనరా? అడిగాడు. నాన్నకి నేనంటే ప్రాణం. మీ బంగ్లాకి ఎప్పుడు తీసుకువెళతావు? అడిగాడు క్యాజువల్గా. కానీ నిజానికి అతను ఆమెతో బంగ్లాకి వెళ్లాలని ఎప్పుడో అనుకున్నాడు. నువ్వొస్తే ఇప్పుడే తీసుకువెళతాను అంది మంగళ. అతనికి కావలసిందదే. ఆమెతో పాటు బండి దగ్గరకు వచ్చాడు రవిచంద్ర. జట్కా బండి రాములు విస్మయంగా చూశాడు. ఆమె ఎక్కాక రవిచంద్ర కూడా ఎక్కాడు. బండి కదిలింది. దూరం నుంచి అంతా చూస్తున్న బద్రీనారాయణ గెడ్డాన్ని సవరదీసుకున్నాడు. ఆయన కళ్లల్లో మెరుపు మెరిసింది. గుర్రబండి వేగంగా బంగ్లా వైపు వెళుతోంది. గుర్రబండి బంగ్లాలో ప్రవేశించాగింది. రవిచంద్ర దిగి చుట్టూ చూశాడు. పురాతనమైన బంగ్లా, చుట్టూ విశాలమైన ఆవరణ, పెద్ద పెద్ద ఫలవృక్షాలు, పూల చెట్లు, కొబ్బరి చెట్లు, ఈశాన్య దిశన దిగుడు బావి. బంగ్లాకేసి చూస్తూ నిలబడిపోయాడు రవిచంద్ర. మంగళొచ్చి అతని పక్కన నుంచుంది. ఏంటంత పరీక్షగా చూస్తున్నావు? అడిగింది. ఆమెకి సమాధానం చెప్పలేదతను. ఆ బంగ్లా చాలా సుపరిచితంగా అనిపిస్తోంది. తను ఆ బంగ్లాలోనే ఉండేవాడా? అయోమయంగా ఉంది. ఖచ్చితంగా తను ఆ బంగ్లాలో ఉన్న అనుభూతి కలుగుతోంది. కాని అదెలా సాధ్యం? తను పశుపతిగారి గొడ్ల సావిట్లో గడిపాడు చిన్నతనాన్ని. ఆయన కరుణతో చదువుకున్నాడు. ఆ జమీందారికి చెందిన బంగ్లాలో ఎక్కడెక్కడ ఏమేమి ఉండేది ఊహల్లో మెదులుతున్నాయి. ఇది సంభవమా? అతని కళ్ల ముందు ఓ అస్పష్టమైన పదేళ్ల కుర్రాడు అందకుండా పరుగు తీస్తుంటే వెనక వెండి గిన్నెతో ఇంకెవరో అతన్ని బతిమాలుతూ వెంటపడుతున్నారు. ఆ కుర్రాడెవరు? వెండి గిన్నెలో కలిపిన గోరుముద్దల్ని ఆ కుర్రాడికి పెట్టడానికి బతిమాలుతోందెవరు? ఖచ్చితంగా ఆ బంగ్లాలో ప్రతి అంగుళం తెలుసనిపిస్తోంది. మంగళ్ని పట్టించుకోకుండా ఓ విశాలంగా పెరిగిన చెట్టు దగ్గరకు నడిచాడు రవిచంద్ర. ఆమె అతని కేసి వింతగా చూస్తోంది.
ఈ చెట్టు మీద ఏముంది అంది. ఇది సపోటా చెట్టు. అవును, ఈ చెట్టుపైన ఎక్కి కూర్చునేవాణ్ణి అప్రయత్నంగా అన్నాడు రవిచంద్ర. ఆమె పక్కుమని నవ్వింది. కలొచ్చిందా? కల? లేకపోతే నువ్వీ చెట్టు ఎక్కడమేమిటి? లేదు మంగళ, నాకలా అనిపించింది. అయ్యా డాక్టర్ బాబు, నేను పుట్టాక నువ్వెప్పుడు ఈ బంగ్లాకి రాగా చూడలేదు. ఈ చెట్టెక్కి కూర్చోగా కూడా నేను చూడలేదు. నువ్వు పుట్టకముందు నుంచి చెట్టుందా? ఆ. అతని బ్రుకుటి ముడిపడింది. అప్రయత్నంగా జేబులోంచి సిగరెట్ పెట్టి తీసి సిగరెట్ వెలిగించాడు. తలలో హోరు ప్రారంభమైంది. ఆ రోజు రాత్రి ప్రేతాత్మ తనని ఆ బంగ్లా వరకు తీసుకొచ్చి గేటు దగ్గర అదృశ్యమైంది. బద్రీనారాయణ ఇల్లు, ఈ బంగ్లా కూడా తనకి బాగా తెలుసు. తను సంచరించిన ప్రదేశాలివి. అందుకు దాఖలాలు కనిపిస్తున్నాయి. కానీ నమ్మేదెవరు? తనని పిచ్చివాడు అనుకుంటారు. ఈ బంగ్లాలో దెయ్యముందా? అతని ప్రశ్నకి ఉలిక్కిపడింది మంగళ. అంతలోనే పగలబడి నవ్వేసింది. ఉంది. అతను ఆశ్చర్యంగా, నువ్వు చూసావా అడిగాడు. నేనే ఆ దెయ్యాన్ని. ఆమె ఇంకా నవ్వుతోంది. ఏ, నేను దెయ్యంలా లేనా? నేను అందర్నీ ఆటలు పట్టించి ఏడిపిస్తుంటాను. ఓసారి నేను దెయ్యం వేషం వేస్తే నాన్న కూడా భయపడ్డాడు చెబుతోంది మంగళ. తనక్కడికొచ్చింది తన అనుమానాల్ని తీర్చుకోవడానికి. తెలివి తక్కువతనంగా మాట్లాడితే ఆ లీడు ఇవ్వడం చేత తనకి కావలసిన సమాచారం దొరకపోవచ్చు. మంగళని అలా అడగడం తను చేసిన తప్పని గ్రహించాడు రవిచంద్ర. ఆమె వేరే ధోరణిలో ఉండడం చేత సరిపోయింది. ఆ బంగ్లాతో తనకి గల అవినాభావ సంబంధమేమిటో తెలుసుకోవాలి. ఎందుకలా అడిగావు అంది మంగళ. తిరిగి ప్రశ్న రూపంలో ఆమె తనని అడుగుతుందని ఊహించలేదు రవిచంద్ర. ఈ బంగ్లా మరీ పురాతనంగా అనిపిస్తుంటే అడిగాను. అంటే మేం భూతాల బంగ్లాలో ఉండేవాళ్లలా కనిపిస్తున్నామా? ఇంకా స్థాయికి రాలేదులే జమీందారి బంగ్లా అంది. అవును, మీరందరూ ఉంటున్నారు కదా, భూత్ బంగ్లా ఎందుకవుతుంది? అత్తయ్య, నాన్న, నేను, అమ్మ పనివాళ్ళం ఉంటున్నాం. అన్నయ్య స్టేట్స్లో ఉంటున్నాడు చెప్పింది మంగళ. అతను చేతిలోని సిగరెట్ పీకని అవతల పడేశాడు. పద, లోపలికి వెళదాం అంది మంగళ. ఆమెతో పాటు విశాలమైన హాల్లో ప్రవేశించాడు. అతను ఎంతో తెలిసినట్లుగా నడవడం చూసి మంగళ ఆశ్చర్యపోయింది. ఏడడుగుల గుమ్మాలు, నేలపైన తివాచీ పరిచుంది. హాలు మధ్యలో పెద్ద పెద్ద సోఫాలు. గోడకి వేలాడుతోంది ఓ పులి తల, జంతు చర్మాలు, పక్కనే తుపాకీ, పెద్ద కత్తి, ఢాలు. ఆ ఇంట్లో ఎవరికో వేట పట్ల చాలా ఆసక్తున్నట్లు కనిపిస్తోంది. పాతకాలం నాటి తుపాకీ, కత్తి కూడా నేటికీ ఉపయోగించడానికి వీలుగా పద్ధతిలోనే ఉన్నాయి. గోడకి వేలాడుతోన్న పెద్ద ఫోటోలపైన అతని దృష్టి పడింది. షాక్ తగిలినట్లు నిలబడిపోయాడు రవిచంద్ర. శరీరంలో రక్తం వేగంగా ప్రవహించసాగింది. గొంతు తడారిపోయింది. మంగళ అతని కేసి చూసింది. ఆ ఫోటో? నుదురికి పట్టిన చిరుచెమటని కర్చీఫ్తో తుడుచుకుంటూ అడిగాడు రవిచంద్ర. మా మామయ్య రావు బహదూర్ రాజారావు గారు, పక్కనే పెద్దత్తయ్య రాణి జగదీశ్వరీదేవి గారు. ఆ జమీందారు దంపతులు అతనికి బాగా తెలిసినట్లుగా అనిపించింది.
ఎలా తెలుసు? తలలో నరాలు చిట్లిపోతున్నాయి. తెలియని ఆవేదన, దిగులు గుండెల్లోంచి తన్నుకొస్తోంది. ఈ ఊరిని, పరిసరాలను, ఆఖరికి బంగ్లాను కూడా తను కల్లోనే చూశాడా? అయితే మనుషుల్నే చూడలేదా? పరిసరాలే ఎక్కువ సుపరిచితంగా తోస్తున్నాయి. మరో ఫోటోకేసి చూస్తూ చెప్పింది మంగళ. అతను మా బావ కృష్ణప్రసాద్. ఉలిక్కిపడ్డాడు రవిచంద్ర. ఫోటోకేసి చూస్తూ ఉక్కిరిబిక్కిరైపోయాడు. కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ జమీందారు కొడుకా? అతను తనకి చాలా బాగా తెలుసు. ఏంటలా చూస్తున్నావు? అయోమయంగా అడిగింది మంగళ. గుండె లోతుల్లోంచి ఉద్వేగం తన్నుకొస్తోంది రవిచంద్రకి. జమీందారు గారు అబ్బాయా? బావని చెప్తే అర్థం అదేగా. రవిచంద్రకి గుండె పిండేస్తున్నట్టుగా ఉంది. తెలియని ఉద్రేకం వస్తోంది అతనికి. ఇప్పుడేం చేస్తున్నాడు? అడిగాడు. మంగళ చిన్నగా నవ్వింది. నీతో పోటీ పడ్డానికి ఇప్పుడు లేడు. అంటే నేను పుట్టేసరికే లేడు చెప్పింది మంగళ. ఓ ఐసీ. అమ్మయ్యా, ప్రత్యర్థి లేడని ఊపిరి తీసుకుంటున్నావా? కొంటిగా అంటున్న ఆమె మాటలు అతని చెవికెక్కలేదు. గుడి దగ్గర ఏనుగు బొమ్మపైన కృష్ణప్రసాద్ పేరు చెక్కుండడం ఆ పేరుని తనే చెక్కాడు. అయితే ఆ పేరుని చెక్కవలసిన అవసరం తనకేం వచ్చింది? అతను తనకెలా తెలుసు? బంధువా, స్నేహితుడా? సముద్ర కెరటాల్లా ఆలోచనలు చెలరేగుతున్నాయి. ఇంపాసిబుల్. తను పుట్టినాటికే అతను లేడని మంగళ చెబుతోంది. అంటే కనీసం పాతికేళ్ల క్రితం అతను మరణించుండాలి. తను కూడా పుట్టుండకపోవచ్చు. ఇప్పుడు కృష్ణప్రసాద్ ఎవరో తెలిసిపోయింది. అతనికి తనకి మధ్య ఏ విధమైన అనుబంధం ఉండడానికి అవకాశం లేదు. బద్రీనారాయణకి కృష్ణప్రసాద్ ఎవరో తెలీదా? అతని ఆలోచనలు పరిపరి విధాలుగా పోతున్నాయి. బద్రీనారాయణ అదే ఊళ్ళో ఉంటున్నాడు. జమీందారు గారి కొడుకు పేరు తెలీదంటే నమ్మడానికి వీల్లేదు. ఏనుగుపైన చెక్కిన ఆ పేరు చూసి చెప్పింది ఆయనే. బద్రీనారాయణ ఆంతర్యం ఏమిటి? ఆయన ఏం సాధించాలని ఈ నాటకాన్ని ఆడుతున్నాడు? ఇప్పుడు కొంత లింకు దొరికింది. ఇప్పుడు తను తెలుసుకోవాల్సింది ప్రేతాత్మ గురించి. మీ బావ చిన్న వయసులోనే చనిపోయినట్టున్నాడు అడిగాడు రవిచంద్ర. బావనెవరో హత్య చేశారు. రవిచంద్ర ఆమె చెప్పిందానికి విస్తుపోయాడు. హత్యా? రవిచంద్ర ఇంకా ఏదో అడగబోతుంటే నాన్నొస్తున్నాడు అంది మంగళ. దృఢమైన శరీరం, ఒత్తైన మీసాలు, ఉంగరాల జుత్తు, బనీను లుంగీ ధరించిన వ్యక్తి పైపు తాగుతూ మేడమెట్లు దిగుతున్నాడు. రవిచంద్రకి అతన్ని చూడగానే ఇబ్బందిగా అనిపించింది. అతను మంచివాడు కాదు అని చెప్పిన నాగేశ్వరి మాటలు గుర్తుకొచ్చాయి. అతనిలో జమీందారీ ఠీవీ లేదు. ఆకలితో ఉన్న రాక్షసుళ్లా కనిపిస్తున్నాడు. రవిచంద్ర తలని చేత్తో గట్టిగా పట్టుకున్నాడు. అతనే అతనే తనకేదో కీడు చేశాడనిపిస్తోంది. తెలియకుండానే పళ్ళు కొరికాడు రవిచంద్ర. అతని పిడికిళ్లు బిగుసుకుంటున్నాయి. మంగళ పక్కనే నుంచున్న రవిచంద్రని గుచ్చుగుచ్చు చూస్తూ నిర్లక్ష్యంగా సోఫాలో కూర్చున్నాడు పాపారావు. అతన్ని చూస్తుంటే కలుగుతోన్న నెగిటివ్ సెన్స్ని అదుపు చేసుకుంటున్నాడు రవిచంద్ర. అతని కళ్లల్లో కనిపిస్తున్న ఎర్రని జీరలు మనుషుల రక్తాన్ని తాగి తాగి ఎర్రబడినట్లున్నాయి. డాడీ, ఈయన డాక్టర్ రవిచంద్ర, మన ఊళ్ళోనే ప్రాక్టీస్ చేస్తున్నారు అంది మంగళ.
మూటైన పెదాల మధ్య పైపుని చేతిలోకి తీసుకుని, ఓ నువ్వేనా డాక్టర్వి? ఎవరో అంటే విన్నాను. బొంగురు గొంతు కొండల మీద నుంచి రాళ్లు దొల్లిస్తున్నట్టుగా ఉంది. రవిచంద్రకి నమస్కారం చెయ్యాలని కూడా అనిపించలేదు. అవును, ముక్తసరిగా అన్నాడు రవిచంద్ర. మంగళ తండ్రి అతనే అన్న నిజాన్ని రవిచంద్ర మనసు అంగీకరించలేకపోతోంది. కూర్చో అన్నాడు పాపారావు. మంగళ కళ్ళతోనే సైగ చేసింది. రవిచంద్ర అతనికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. పాపారావుకి నలభై ఐదు పైనే ఉంటాయి. దృఢంగా కండలు తిరిగిన శరీరం. అడవిలో లేడి పిల్లల్ని అడవి పందుల్ని వేటాడి తిని బలిసిన పులిలా ఉన్నాడు. నుదుటిపైన చుట్టతో కాల్చిన మచ్చ. వీడు మహా పాపాత్ముడు అని వేసిన ముద్రలా ఉంది. భుజాలపైన ఛాతిపైన వెంట్రుకలు అక్కడక్కడా మెరిసి అతని ముందు కూర్చోడానికి ఇబ్బందిగా అయిష్టంగా ఉంది. అతను తనకి అపకారం చేసిన వ్యక్తిగా అతని అంతరాత్మ హెచ్చరిస్తోంది. అతన్ని స్టడీ చేయాలి. అతనేమిటో తెలుసుకోవాలి. డాక్టర్ నీకెలా తెలుసు? కూతుర్ని సూటిగా అడిగాడు పాపారావు. మంగళ ఓసారి రవిచంద్ర కేసు చూసింది. ముళ్ళు గుచ్చుకుంటే తీయించుకోవడానికి వెళ్ళాను. రవిచంద్ర చిన్నగా నవ్వాడు. ముళ్ళు తీయడానికి డాక్టర్ కావాలా? అది తుమ్మముళ్ళు, ఇంజెక్షన్ అవసరం. ఆమె రావాల్సిన చోటుకే వచ్చింది. రావడం చాలా మంచిదైంది అన్నాడు రవిచంద్ర. పాపారావు తల పంకించి అన్నాడు. ఈ ఊరికి కొత్తగా ఎవరొచ్చినా బంగ్లాకొచ్చి ముందు మా దర్శనం చేసుకుంటారు. నాకు అలాంటి ఫార్మాలిటీస్ గురించి పెద్దగా తెలీదు. నేను డాక్టర్ని. ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే పిలిస్తే వెళ్ళి చూడడం నా డ్యూటీ, లేదా నా దగ్గరకొస్తే చూస్తాను. రవిచంద్ర సమాధానం పాపారావులోని అహాన్ని దెబ్బకొట్టింది. సగం మూసిన కళ్లతో చూశాడతన్ని. ఓ, కానీ ఒక్క విషయం, ఇక్కడ మా ఆశీస్సులు లేకపోతే ఎవరూ ఏ పని చేయలేరు. హెచ్చరిస్తున్నట్టుగా ఉన్నాయి అతని మాటలు. మంగళ ఇబ్బందిగా చూసింది రవిచంద్రని. అతను తండ్రితో వాదానికి దిగడం ఆమెకి నచ్చలేదు. అందువల్ల రవిచంద్ర తనకెక్కడ దూరం అయిపోతాడోనని ఆమె భయం. నేను కష్టపడి చదువుకుని డాక్టర్నయ్యాను. యూనివర్సిటీ ఇచ్చిన డిగ్రీ నేను వైద్యవృత్తి చేయడానికి అర్హత ఇచ్చింది. పేదవాళ్లకి, ఆపదలో ఉన్న వాళ్ళకి వైద్య సహాయం అందించడానికి ఒకరిని ఆశ్రయించాల్సిన అవసరం గాని ఆశీస్సులు గాని అవసరం లేదేమో. పైపుని పెదవుల మధ్య బిగించి గట్టిగా దమ్ము పీల్చాడు పాపారావు. అటు తర్వాత చిన్నగా నవ్వాడు. ఆ నవ్వు చాలా వికృతంగా అనిపించింది. ఎవరి అభిప్రాయాలు వాళ్లకుండడం మంచిదే డాక్టర్. మరి ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు? వాళ్ళు మొండిగా వాదించుకోవడం చూసి మంగళంది. నేనే తీసుకొచ్చాను డాడీ. కూతురి మాటలకి పాపారావు నొసలు ముడిపడింది. ఏదో అర్థమైనట్టుగా తల పంకించాడు. బంగ్లాకి తనొచ్చిన కారణం వేరు. తనని పట్టి పీడిస్తోన్న అనుమానాలకి ఏదైనా సమాధానం దొరుకుతుందేమోనన్న ఆశ.
జమీందారు దంపతుల ఫోటోలు, వాళ్ల కొడుకు కృష్ణప్రసాద్ చిత్రపటం అతనిలో ఆవేదనతో పాటు కలవరాన్ని కలిగిస్తున్నాయి. దానికి కారణం అర్థం కావడం లేదు. పాపారావుతో ఎంతో ఓర్పుతో సహనంతో మాట్లాడాలన్న మనసు అంగీకరించడం లేదు. కృష్ణప్రసాద్ హత్య ఎందుకు జరిగింది? ఎవరు చేశారు? అతను మంచివాడు కాదా? అతను హత్య చేయబడేంత చెడ్డ పని ఏం చేసుంటాడు? సరిగ్గా అప్పుడే గుమ్మానుకున్న కర్టెన్ తొలగించుకుని ప్రౌఢ వయసులో ఉన్న జమీందారిని చిత్రాదేవి హాల్లోకొచ్చింది హుందాగా. మా అత్తయ్య అంది మంగళ. రవిచంద్ర ఆమె కేసి చూస్తూ అప్రయత్నంగానే లేచి నిలబడ్డాడు. చిత్రాదేవి చూపు అతనిపై కొన్ని నిమిషాలు నిలిచిపోయింది. ఆమె ఆమె తనకి చాలా చాలా బాగా తెలుసు. ఎలా? తలని గట్టిగా రెండు చేతులతో పట్టుకున్నాడు ఒకసారి. ఆమె చూపుల్ని మరల్చుకుంటూ అతన్ని కూర్చోమన్నట్టు చేత్తోనే సంజ్ఞ చేసింది. అతను సోఫాలో కుదేసినట్లు కూర్చున్నాడు. అత్తయ్య, ఈయన డాక్టర్ రవిచంద్ర, మన ఊళ్ళో ప్రాక్టీస్ చేస్తున్నారు అంది మంగళ. జమీందారిని టీవీ ఉట్టిపడుతోంది. కళ్ళకి గోల్డ్ ఫ్రేమ్ కళ్లద్దాలు, సాలువా కప్పుకుంది. తల వెంట్రుకలు అక్కడక్కడా నెరిసినా కాస్త రంగు వేస్తే పాతిక ముప్పై ఏళ్ల ఆడవాళ్లతో పోటీ పడగల అందం ఆమెలో ఉంది. మంచి రంగు, చక్కని రూపం. వయసులో ఆమె గొప్ప అందగత్తయి ఉండాలి. ఆమె గెడ్డంపైన గుండ్రని పుట్టుమచ్చ. రవిచంద్ర కళ్ళార్పకుండా తనకేసి చూస్తుంటే మందహాసం చేస్తూ, ఏంటలా చూస్తున్నావు? నాలో ఏదన్నా అనారోగ్యం కనిపిస్తోందా? చక్కని కంఠస్వరం. ఆమె మాటలు కూడా ఎప్పుడో విన్నట్టుగా అనిపిస్తోంది. ఆశ్చర్యంతో పాటు బుర్ర వేడెక్కిపోతోంది. మీరు చాలా ఆరోగ్యంగా కనిపిస్తున్నారు చెప్పాడు. మరి మీరు చాలా అందంగా కూడా ఉన్నారు అన్నాడు. చాలే, డాక్టర్లు ఆరోగ్యం గురించి మాట్లాడాలి, అందం గురించి కాదు అందామె సాలువా సర్దుకుంటూ. మిమ్మల్ని ఎప్పుడో చూసినట్లు కనిపిస్తోంది. మీ మాటలను కూడా విన్నట్టు అనిపిస్తోంది రవిచంద్ర అన్నాడు. ఆమె చిరునవ్వు నవ్వింది. నిన్ను చూడగానే నాకు అలాగే అనిపించింది. అయితే నా ఆరోగ్యానికేం డోకా లేదంటావు. అవసరం అనిపిస్తే కబురు పంపండి. తప్పకుండా. కళ్లద్దాల వెనక నుంచి ఆమె చూపు తనని వెంటాడుతున్నట్లు రవిచంద్ర గమనించాడు. ఆ చూపు, మాట, గెడ్డంపైన పుట్టుమచ్చ, ఆ చూపులో గొప్ప ఆకర్షణ శక్తుంది. స్వామింట్లో కదూ నువ్వు ప్రాక్టీస్ చేస్తోంది? అడిగిందామె. రవిచంద్ర ఆశ్చర్యంగా అవును అన్నాడు. విన్నాన్లే. తన వంటి జమీందారిణ్ణి అప్పటి వరకు వచ్చి దర్శించలేదేం అన్న ప్రశ్న వేస్తున్నట్టుగా అనిపించింది రవిచంద్రకి. ప్రాక్టీస్ బాగా సాగుతోందా? ఆమె అడిగిన ప్రశ్నకి నవ్వాడు రవిచంద్ర. నేను సంపాదించడం కంటే పేషెంట్స్ నాకు ముఖ్యం. మంచి ఉద్దేశమే. కానీ అది జనానికి తెలిస్తే ప్రతి వాళ్ళు డబ్బులు ఎగ్గొట్టేవాళ్లే. కనీసం మందులివ్వాలన్నా సాధ్యం కాదేమో. సాధ్యాసాధ్యాలు మన చేతుల్లోనే ఉంచుకోవాలని నాకు తెలుసు మేడం. ఉదాహరణకి ఈ పాపారావు గారు లాంటి వాళ్ళు వచ్చారనుకోండి, చెవులు పిండి వసూలు చేసుకోగలను.
ఆ అన్నాడు పాపారావు. చిత్రాదేవి మంగళ నవ్వేశారు. వంటమనిషి కాఫీ కప్పు తెచ్చిపెట్టాడు. తీసుకో చిత్రాదేవి అంది. ఎదుటివాళ్లని శాసించగలిగే కంఠస్వరం ఆమెది. కాఫీ తాగి లేచి నుంచున్నాడు రవిచంద్ర. వెళతాను. చిత్రాదేవి లేచి నుంచుంది. మన బండిలో పంపించు అంది మంగళతో. అవసరం లేదు, నేను నడిచి వెళతాను. అతను బయటికి నడుస్తుంటే మంగళ అతన్ని అనుసరించింది. అతను నడిచి వెళుతుంటే చూస్తూ నిలబడిపోయింది చిత్రాదేవి. అతను నడిచి వెళుతున్న పద్ధతి చూసి చిన్న తొట్రుపాటు కలిగిందామెలో.